ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
2015 గ్రూప్-2 నియామకాలు రద్దు చేస్తూ సోమవారం సంచలన తీర్పిచ్చింది హైకోర్టు. అయితే ఈ తీర్పుపై రివ్యూ అప్పీల్కు వెళ్లాలని TGPSC భావిస్తున్నట్టు తెలుస్తోంది. అటు 2015 గ్రూప్-2 ఉద్యోగుల్లో టెన్షన్ నెలకొంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. TGPSC బోర్డు సమావేశం కొనసాగుతోంది. హైకోర్టు తీర్పుపై అధ్యయనం చేస్తోంది TGPSC. 2015-16 గ్రూప్-2 నియామకాలు రద్దు చేసింది హైకోర్టు. ఇప్పటికే ఉద్యోగాలు చేస్తోన్న నాటి అభ్యర్థులు ఇప్పుడు తీర్పుపై రివ్యూకి వెళ్లే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది TGPSC. అలాగే TGPSC నిర్ణయంపై ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఒక్కసారి ఈ వివాదం మూలాల్లోకి వెళదాం. 2015లో 1032 పోస్టులతోటి గ్రూప్-2 నోటిఫికేషన్ రిలీజ్ చేసింది TGPSC. దీనికి అనుబంధంగా 2016లో మరో నోటిఫికేషన్ కూడా జారీ చేసి 2016 నవంబర్ 11, 13వ తేదీల్లో పరీక్షలు నిర్వహించింది. అయితే ప్రశ్నాపత్రం బుక్లెట్కు OMR షీట్లకు తేడాలున్నాయంటూ కొందరు అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేశారు. పార్ట్ బిలోనూ ఎరేజర్లు, వైట్నర్లు వాడారని, వాల్యుయేషన్లో ట్యాంపరింగ్ జరిగిందని పిటిషన్లు దాఖలు చేశారు. దాంతో సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టింది కమిషన్. 2016 డిసెంబర్లో సాంకేతిక కమిటీ ఏర్పాటు చేసింది. ప్రశ్నపత్రం బుక్లెట్ నెంబరు, OMR number ఒక్కటే ఉండాలని అభ్యర్థులు, ఇన్విజిలేటర్లు భావించడంతోనే ఈ గందరగోళం అంటూ ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. OMR part ఏలో చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఓకే, కానీ పార్ట్ బిలో తప్పులు చేస్తే మూల్యాంకనం చేయొద్దని కమిటీ సిఫారసు చేసింది. దీనిపై కొందరు హైకోర్టును ఆశ్రయించడంతో మాన్యువల్గా మూల్యాంకనం చేయాలని ఆదేశాలు వచ్చాయి. ట్యాంపరింగ్ జరిగిన OMR షీట్లను పక్కన పెట్టకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టు 2019 అక్టోబర్ 24న విడుదల చేసిన జాబితా రద్దు చేస్తూ తీర్పిచ్చింది. 8 వారాల్లో తిరిగి రీవాల్యుయేషన్ చేపట్టాలని ఆదేశాలిచ్చింది. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి విద్యాసాగర్ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. విద్యాసాగర్, బోర్డు మీటింగ్ ఎంతసేపటి నుంచి కొనసాగుతోంది? ఈ సంకట స్థితి నుంచి TGPSC బయటికి ఎలా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి? సో అపీల్కి వెళ్ళే ఆలోచన చేస్తుందా? అలాగే ఇప్పుడు ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగుల్లో ఈ ఆందోళన తొలగించే విధంగా వాళ్ళు ఏం చర్యలు చేపట్టాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు?
ఎస్ సార్, TGPSC అత్యవసర సమీక్ష సమావేశం ముగిసింది. ఏదైతే సింగిల్ బెంచ్ గ్రూప్ 2కు సంబంధించిన సెలక్షన్ లిస్టును రద్దు చేస్తూ తీర్పు ఇచ్చిందో దాని మీద డివిజన్ బెంచ్కు అప్పీల్కి వెళ్లాలని TGPSC నిర్ణయించినట్లుగా మనకి సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో 1032 మంది ఉద్యోగులందరికీ కూడా భరోసా ఇచ్చేలాగా డెఫినెట్గా తాము పారదర్శకంగా ఉన్నాము, మూల్యాంకనంలో పొరపాట్లు జరగలేదు, ఆనాడు ఇచ్చినటువంటి టెక్నికల్ కమిటీ రిపోర్టు ఆధారంగా, అదేవిధంగా ఆనాటి హైకోర్టు జడ్జిమెంట్ ఆధారంగానే ఏదైతే OMR షీట్లో జరిగినటువంటి పొరపాట్లను కూడా సరిచేసి మూల్యాంకనం చేశామన్నది ఇక్కడ TGPSC board యొక్క వాదన. అయితే ప్రస్తుతం హైకోర్టు జడ్జిమెంట్ కాపీని పూర్తి అధ్యయనం చేశారు. ఈరోజు దానికి సంబంధించి లీగల్ కమిటీకి కూడా పంపించారు. ముఖ్యంగా ఏ గ్రౌండ్స్ మీద రేపు అప్పీల్కి వెళ్ళాలి, ఏ అంశాలను తమ వాదనలు బలంగా వినిపించాలన్న దాని మీదనే తాము సమీక్ష చేస్తున్నట్లుగా కొద్దిసేపటి క్రితం కూడా TGPSC చైర్మన్ బుర్రా వెంకటేశ్వర మనతో మాట్లాడినటువంటి పరిస్థితి. డెఫినెట్గా అప్పీల్కి అయితే వెళ్తాము, కానీ ఏ గ్రౌండ్స్ను బలంగా వినిపించాలి, ఎందుకంటే గతంలో ఇదే 2015 గ్రూప్-2 నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కేసు సుప్రీంకోర్టులో కూడా ఒకసారి విచారణకు వచ్చింది. ఇదే అభ్యర్థులు, పలువురు అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పుడు అక్కడ జోక్యం చేసుకోలేమని చెప్పడము, ఆ తీర్పు కాపీని దాంతోపాటు ఇప్పుడు వచ్చినటువంటి తీర్పు కాపీతో పాటు అసలు టెక్నికల్ కమిటీ రిపోర్టు ఏమిచ్చింది, ఇక్కడ మూల్యాంకన ప్రాసెస్ అంటే ఈ పేపర్ వాల్యుయేషన్ స్పాటింగ్ ఎలా జరిగింది ఆన్లైన్లో, ఎందుకంటే OMR షీట్కి అదేవిధంగా క్వశ్చన్ బుక్లెట్కి సేమ్ నెంబర్ ఉండాలనుకుని అభ్యర్థులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్లు కావచ్చు, ఆనాడు కన్ఫ్యూజన్ కావడంతో కొంత ఈ గందరగోళం నెలకొంది. ఆ గందరగోళంతో దాదాపు 2016లో ఎగ్జామ్ జరిగితే 2019 వరకు కూడా ఆ కేసు కంటిన్యూతో వచ్చింది. 2019లో రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత వారంతా కూడా ఉద్యోగాలు ఎంపికైనట్లు నియామక పత్రాలు ఇవ్వడము, వారంతా కూడా దాదాపు 5 ఏళ్లకు పైగా ఉద్యోగాలు ప్రస్తుతం కొలువు తీరున్నారు. కాబట్టి డెఫినెట్గా ఆ పార్ట్ బి పేపర్కి సంబంధించి ఇప్పుడు అందరి దృష్టి కూడా ఉన్నది. ఎందుకంటే పార్ట్ ఏలో సంబంధించి OMR షీట్లో తప్పులు ఉంటే సరి చేసుకోవాలంటూ వైట్నర్లు కావచ్చు, మిగతా తప్పులు సరి చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు, వాటిని పట్టించుకుంటాం. కానీ పార్ట్ బిలో కూడా ఈ సరిచేసినటువంటి అంశాలు ఉంటే మాత్రం డెఫినెట్గా ఒప్పుకునేది లేదన్నది ఇక్కడ ఎవరైతే కోర్టును ఆశ్రయించారో అభ్యర్థులు వాళ్ళ వాదన. ఈ నేపథ్యంలోనే ఇక్కడ అలాంటిది ఏమీ జరగకుండానే మూల్యాంకనం సరిగా చేశాము, కమిటీ రిపోర్ట్ తీసుకున్నామంటూ TGPSC వాదన వినిపిస్తుంది. అయితే రేపు హైకోర్టు డివిజన్ బెంచ్లో అప్పీల్కి వెళ్ళిన తర్వాత ఎలాంటి గ్రౌండ్స్ మీద వాదనలు వినిపిస్తారన్నది కొంత ఆసక్తిగా మారింది. ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారికి ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం మాత్రం TGPSC చేస్తూ ఉంది.
రైట్ విద్యాసాగర్.